హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత. వీడియోలోకి వెళ్ళే ముందు అందరు బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్తున్నాను. చూసారండి, మన టవర్ గార్డెను చిన్నది mini garden అని చెప్పొచ్చు, లేదా టవర్ గార్డెన్ అని చెప్పొచ్చు. అది నేను ఒకప్పుడు తయారు చేసిన వీడియో కూడా మీకు పెట్టానండి. రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే తెలుస్తుంది. అయితే దాన్ని పెట్టినప్పుడు పెట్టానండి, దాన్ని మళ్ళీ ఒక్కసారి కూడా దాని జోలికి నేను వెళ్ళలేదు. చూసారా ఎంత చికాకుగా పెరిగిపోయిందో, అంత దాంట్లో ఎన్ని రకాల చెట్లు వచ్చాయనండి, అంత చికాకు అయిపోయింది. దాన్ని ఎప్పుడు సెట్ చేద్దామన్నా టైం కుదరట్లే. సరే ఒక రోజు పెట్టుకున్నానండి ఆ పని, చాలా టైం పట్టింది. మీకు వీడియో చూపించేది నేను 6 నిమిషాలే కానీ చాలా టైం పట్టిందండి. అన్నట్టు మర్చిపోయానండి, ఆ కుండీలన్నీ జరపగానే దాని కింద చిన్న జర్రి వచ్చిందండి. అది కూడా ఒక చూసుకోవాలండి. చెట్లలోకి వెళ్ళే వాళ్ళు కాస్త పురుగు బూచిని కూడా చూసుకొని వెళ్ళండి. మనం ఎప్పుడు చూస్తే మనకు చెట్ల మీద కళ్ళు ఉంటాయి కానీ కింద ఏముంది అని మనం చూడం కదా. కాస్త అబ్జర్వ్ చేసుకుంటూ చెట్లలో పని చేసుకోండి. సరే ముందైతే ఇప్పుడు మాకు చెట్లలో ఎక్కువ చెత్త అనేది అంటే ఆకులేనండి. ఎండుటాకులన్నీ రాలుతాయి కదా. సరే అవన్నీ కూడా కంపోస్ట్గా వాడతాను అనుకోండి. ఆ ఆకులతోటి ఎంత పాపం మా రాజేశ్వరి 3-4 రోజులకు ఒకసారి అంతా ఊడుస్తుంది, అయినా సరే మళ్ళీ ఊడవనట్టు అయిపోతుందండి. నేను ఎక్కడ వరకు పని చేసుకున్నారో అక్కడ వరకు నేను ఊడ్చుకుంటాను. మీకు మాట చెప్పాను, నేను ఇల్లన్నా ఊడవాలి కానీ చెట్లలో ఊడ్చుకుంటానండి. నాకు అదొక చెట్లలో పోగానే మంచిగా నీట్గా ఉండాలని అనిపిస్తుంది. కాకపోతే మొత్తము రోజు ఊడవలేనండి, ఎంతవరకు పని చేస్తానో అంతవరకే చేస్తాను. అన్నట్టు మనం వీడియోలోకి వద్దామండి. చూసారా, దాంట్లో కాకర పాద కూడా వచ్చిందండి. ఆ చిన్న చిన్న కుండీలలో మనకి ఎన్ని చెట్లు వచ్చాయంటే కాకరపాదు, అలాగే మన టర్టిల్ వైన్ అయితే అసలు నేను పెట్టలేదండి. నేను పెట్టిన ఎన్ని చెట్లు మీకు అప్పుడు వీడియో లాస్ట్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. నేను పెట్టినవి వేరు, దాంట్లో వచ్చినవి వేరండి. అలాగే ఒక తెల్ల గోంగూర చెట్టు కూడా వచ్చిందండి. సరే ముందు అవన్నిటిని క్లీన్ చేసుకుంటూ దాంట్లో వేరే మొక్కలన్నీ కూడా తీసేసుకుంటూ కాకరపాదునైతే కట్ చేసేసాను. అలాగే నిత్యమల్లి చెట్టు మీలో ఎంతమందికి తెలుసండి? అసలు మా ఇంట్లో విత్తనం పోయింది అని నేను ఒక వీడియోలో కూడా మీకు ఒకసారి షేర్ చేసుకున్నానండి. అయితే మళ్ళీ దీంట్లో ఈ టవర్ గార్డెన్లో, ఈ మినీ గార్డెన్లో 2 మొలకలు దొరికాయండి. అవి చూసారా, నా ముందుంది అదే మొలక. ఆ రెండు కూడా చక్కగా కుండీలో పెట్టేసిన చక్కగా ఏనుకున్నదండి. ఇప్పుడు నేను ఈ వీడియో తీసి కూడా ఒక 10 రోజులు అవుతుంది. చక్కగా అవి కూడా నిత్యమల్లె పూలు కూడా చెట్లు కూడా చక్కగా ఏనుకున్నాయి. ఒక్కసారి వస్తే పోవండి, ఎక్కడనో గింజలు పడి వస్తాయి. కాకపోతే ఈ మధ్య ఎక్కడ రాలేదబ్బా, పోయిందబ్బా విత్తనం అనుకున్నా మళ్ళీ వచ్చిందండి. సరే అవి అప్పుడు పెట్టా కదా, మళ్ళీ పెట్టినప్పటి నుంచి జరపలేదు అనేసి అన్నీ జరుపుకొని, ఎంత మనము చిన్న కుండీలు కదండి, అందులో కొంచెం క్రాస్గా పెట్టాం కదా, కొంచెం వాటరే కావు. చూసారా నేను జర్రిని చంపుతున్నా చూసారా, అదేనండి జర్రి వచ్చింది, కాస్త చూసుకోండి. అయితే అవి క్రాస్గా ఉండేసరికి కొంచెం నీళ్ళు ఎక్కువైతే నీళ్ళతో పాటు మట్టి కూడా కింద పడుతుందండి.
అలా కొంచెం మట్టి వచ్చింది, చెత్త అంతా కూడా బాగానే వచ్చిందండి. ఇదంతా ముందు క్లీన్ చేసుకున్న 2-3 సార్లు ఊడ్చానండి అంతవరకే. తర్వాత ఒక్కొక్క చెట్టుని మళ్ళీ దగ్గర కూర్చొని దగ్గర తీసుకొని ట్రిమ్మింగ్ చేశారండి. మొత్తం అంతా చాలా అంటే చాలా చిందర వందరగా పెరిగిపోయినండి. మనకు మొక్కలతో ఇదే బాధనండి, ఎప్పుడు కూడా వాటిని కనిపెట్టుకుంటూనే ఉండాలండి. చూసారా, ఇప్పుడు నేను తీసిన చెట్టే నిత్యమల్లె చెట్టు అండి. తర్వాత మళ్ళీ వేరే కుండీలో పెడతాను అది. అయితే అలా మనం ఎప్పుడు కూడా చెట్లని కనిపెట్టుకుంటూ వాటిని కాస్త కట్ చేసుకుంటూ ప్రూనింగ్ చేస్తూ ఉండాలండి. ఎంత మనం కట్ చేస్తూ ఉంటే అంత హెల్దీగా చెట్లు, ఏ చెట్టు అయినా సరే అంత హెల్దీగా మంచిగా పెరుగుతాయండి. కాకపోతే మనము ఒకటి పెట్టుకోవాలండి, ఒక ఏరియా ఒక వారం లాగా. నేనైతే ఇప్పుడు అట్లనే సెట్ చేసుకుంటున్నానండి. ఒక్కొక్క ఏరియా ఒక వారానికి అన్నట్టుగా పెట్టుకున్నానండి. మొత్తం చేయాలంటే నేను ఇట్లా చేస్తున్నా, ఇది పెట్టుకున్నా, ఇది చేసుకొని 4 వారాలు తిరిగేసరికి ఫస్ట్ చేసిందంతా మళ్ళీ అలాగే తయారవుతుందండి. ఇగో ఇలా ఉందండి నా పరిస్థితి. నా గార్డెన్ ఎప్పుడు నీట్గా ఉంటుందా, మొత్తం గార్డెన్ ఒకసారి చూపిద్దామని నాకు చాలా ఉంది, కానీ అది ఎప్పుడైతుందో చూద్దాంలేండి. అలాగే కొంచెము కూరగాయ చెట్లు కూడా ఈ మధ్య పెడుతున్నానండి, కొన్ని కొన్ని, బాగా కాదు. విత్తనాల కొరకే నాకు ఇబ్బంది అంటే చాలామంది కూడా నాకు మెసేజ్ పెట్టారు, కామెంట్ పెట్టారు. నేను ట్రై చేస్తున్నానండి, వాటి కొరకే తెప్పించుకుంటానండి, త్వరలోనే తెప్పించుకుంటాను. అట్లా మొత్తం కుండీలు జరిపి కింద మీకు అది గుర్తుందా అండి, ఒక ప్లాస్టిక్ డబ్బాలో నేను వైట్ సిమెంట్ పోసేసి ఒక రాడ్ పెట్టి దానికి ఇలా కుండీలన్నీ తగిలిచ్చా. మీకు గుర్తుంటే వీడియో, ఒకవేళ మీకు అది కావాలంటే నా వీడియో ఉంటుంది చూడండి నా ఛానల్లో, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి. అదే అంటే ఇవి ఎలాంటివి పనికి వస్తాయంటే చిన్న ప్లేస్ ఉన్న వాళ్ళకి ఇలాంటి గార్డెన్లు, మినీ గార్డెన్లు చాలా చక్కగా పనిచేస్తుందండి. మనం ఒక్క ప్లేస్లో ఇప్పుడు 10 మొక్కలు పెంచుకోవచ్చు కదా, అదే 10 మొక్కలు విడివిడిగా పెట్టుకోవాలంటే మనకు చాలా ప్లేస్ పడుతుంది కదా. ఇట్లాంటి మినీ గార్డెన్లు నేను 2-3 తయారు చేసి పెట్టుకున్నానండి. అంటే నేను నా కొరకు ఒకటి చేసుకున్నాను, ఎవరికైనా ఐడియా కూడా వస్తుంది కదా, దీన్ని చూసి చేసుకుంటారు కదా అన్నట్టు నేను నా గార్డెన్ ఐడియాస్ అయితే చాలామందికి ఉపయోగపడుతున్నాయి నేను అనుకుంటానండి. వాళ్ళు మనసు విప్పి వీడియోలలో చెప్పకపోయినా నేను చూస్తున్నా కదండి, వాళ్ళకు చాలా ఉపయోగపడుతున్నాయండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క టైప్ ఆలోచన అనేది, నా ఆలోచన అనేది ఉపయోగపడుతుందని నాకు చాలా హ్యాపీగా ఉందండి. మనకు కావాల్సింది అంతే కదండి, మనం చేసుకున్న దాన్ని చూసి నలుగురు తయారు చేసుకున్నట్టు అదొక ఆనందం కదా. మన ఐడియా నలుగురికి నచ్చింది అంటే అది ఎంత హ్యాపీ అండి. నాకు చాలామంది వీడియోలలో నేను చూస్తున్నా కదా, నేను శంకుపూల చెట్టు పెట్టినట్టు, మనీ ప్లాంట్ చెట్టు పెట్టినట్టు, నేను వంగ చెట్టు, నేను గ్రో బ్యాగు అని నేను బియ్యం సంచి ఉంటుంది చూడండి, దాంతో సంచిలాగా కుండీలాగా తయారు చేసి పెట్టా. ఇలాంటి నా ఐడియాలు అయితే చాలా మందికి ఉపయోగపడుతున్నాయండి. నాకైతే నిజంగా ఎంత హ్యాపీగా ఉందో అసలు. మనం ఒక ఇద్దరు ముగ్గురికైనా ఇలా మనం షేర్ చేస్తే వాళ్ళకు ఉపయోగపడుతుంది అంటే నాకు ఆనందమే కదండి. అంటే నాకు చెప్పొచ్చిందో చెప్పరాలేదో రండి, అర్థం చేసుకోండి, ఇక మిగతాదంతా మీరే. ఇక అలా మొత్తం ఫైనల్గా అయితే అట్లా నీట్గా చేసేసి అట్లా సెట్ చేసి పెట్టానండి. సేమ్ అదే ప్లేస్లో పెట్టా కానీ ఒక్క కుండి తీసేసాను, మిగతా కొంచెము ఏదన్నా ఉంటే కనిపించేటట్టుగా అలా క్లియర్ చేసి పెట్టానండి. ఓకే అండి, మరొక మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. లైక్ చేయండి, కామెంట్ చేయండి.